ఈ ప్రొద్దుటూరు పట్టణంలో డీవియేషన్స్, ఏ బిల్డింగ్ అయినా సరే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో డీవియేషన్ లేని బిల్డింగ్ ఏమన్నా ఉందా? ప్రతిదీ డీవియేషన్ ఉంటుంది. ఉదాహరణకు ఎస్ఎస్ మాల్, ఎస్ఎస్ మాల్ వచ్చేసి డీవియేషన్, ఫుల్ డీవియేషన్ ఉంది. దానికి 5,86,70,000 రూపాయలు పెనాల్టీ వేసినారు ఎస్ఎస్ మాల్. ఈ రోజుకి లెక్క కట్టలే. ఏది? ఈ ఎస్ఎస్ మాల్ గురించి. ఇటువంటి బిల్డింగ్లు ఈ ప్రొద్దుటూరులో 11 ఉన్నాయి డబ్బులు కట్టాల్సింది. మార్చి 31వ తేదీ 5 కోట్ల 80 లక్షలు కట్టాల్సిన ఈ ఎస్ఎస్ మాల్ ఈ రోజు డబ్బులు కట్టలే. అట్లనే ఇప్పుడు ఇర్ఫానా బాషా ఏ ఆఫీస్లో ఉన్నాడో అది కూడా డీవియేషనే. పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారు ఆఫీస్ ఏదిందో రెసిడెన్షియల్ జోన్, అది రెసిడెన్షియల్ ప్లాన్ తీసుకున్నాడు, అది కూడా డీవియేషనే. అట్లా చెప్పుకుంటా పోతే నా ఇల్లు కానీ, ఓలేనన్న ఇల్లు కానీ, ఇంకొకరి ఇల్లు కానీ అన్నీ కూడా డీవియేషన్సే ఉంటాయి. ఇట్లా చిన్న డీవియేషన్ల గురించి ఇంత ప్రస్తావన తీసుకొని వస్తే ప్రతిదీ ఉంది. ఈ రోజు ఏ బిల్డింగ్ డీవియేషన్ లేదు. ఈ రోజు 5 కోట్ల 80 లక్షలు కట్టాల్సిందే, కట్టకుండా ఉన్నారు వాళ్ళు.
మాస్టర్ ప్లాన్ ఇవ్వడమే ఎందుకు?
అట్లనే ఒక్క నిమిషం అన్న. అట్లనే సార్, మనము 10,000 రూపాయలు డబ్బులు కట్టాల్సింటే ఇంటింటికి పోయి పన్ను రాబట్టమన్నాం. కట్టకుంటే బీగాలు వేయండి అని చెప్పినాం, వేసినాం, బీగాలు వేసినాం, డబ్బులు కట్టించుకున్నాం, వేసుకున్నాం. ఈ రోజు ఈ డీవియేషన్లో 5 కోట్ల 80 లక్షలు ఎస్ఎస్ మాల్ కట్టాలా? కట్టలే. అయినా వాళ్ళు దాంట్లో రూములు కానీ ఇంకోటి ఇంకోటి రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. ఎట్లా ఇది? మనము 10,000 రూపాయలకే అందరినీ కట్టించుకున్నామే, 5 కోట్ల 20 లక్షలు మున్సిపాలిటీ కానీ గవర్నమెంట్కి వస్తుంది ఎస్ఎస్ మాల్ వల్ల. ఇట్లాంటి బిల్డింగ్లు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవి కూడా రాబట్టండి. ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని డీవియేషన్లే, ఎక్కడ డీవియేషన్ లేని బిల్డింగ్ ఉండదు. ప్రతిదీ కూడా దీనికి సాగ పెరుగుతా పోతే దండిగా వస్తాయి. ఇది ఇంతటితో మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే కమిషనర్ గారి మీద కానీ, ఆర్డీ గారికి కానీ ఇంకోటి ఇంకోటి పిటిషన్ ఇవ్వండి ఆ బిల్డింగ్ పైన. అది ఏదన్నా యాక్షన్ వస్తే ఆ రోజు ఆలోచన చేద్దాం. ఊరికే దీనిపైన ప్రతి కౌన్సిల్లో ఇదే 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 జరుగుతా ఉంది. జిల్లా సర్వేకి వేయండి.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే Proddatur న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.